The success story of Revanth Reddy గారు. రేవంత్ రెడ్డి గారి సక్సెస్ స్టోరీ ఎలా ఉంటుందంటే, ఒక రెడ్డి పోలరైజేషన్ని ఆయన బ్యూటిఫుల్గా ఆర్టికులేట్ చేయగలిగాడు. ఉదాహరణకి ఖమ్మం, నల్గొండ అండ్ మహబూబ్ నగరు అండ్ ఇంకోటి వరంగల్, ఈ నాలుగు ప్రాంతాల్లో ఉన్న రెడ్డి సామాజిక వర్గ పునరేకీకరణ రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలోను, ఉత్తమ్ కుమార్ రెడ్డి గారి, కోమటిరెడ్డి బ్రదర్స్ ఆధ్వర్యంలో బ్రహ్మాండం ఆర్టికులేషన్ జరిగింది. కానీ దానికి ఇంకా మీకు ఎవరికి అర్థమయ్యే భాషలో చెప్పాలంటే, రెడ్డి అన్న సామాజిక వర్గానికి ఆ రోజు ఈవెన్ జగదీశ్వర్ రెడ్డి గారు కూడా అక్కడ గెలిచిన ఉదంతం చూడండి. బీఆర్ఎస్ పరంగా అంత నిట్టనిలో క్లీన్ స్వీప్ వచ్చింది అక్కడ. రెడ్డి పరంగా జగదీశ్వర్ రెడ్డి గారు గెలిచింది కూడా చూసుకోండి. అంటే the power of Reddy ఎప్పుడైతే once the concrete back and బ్యాంక్తో వచ్చారు వాళ్ళు, వచ్చిన తర్వాత ఎలా అవుతుందంటే, కాంగ్రెస్ పార్టీకి ఉన్న గొప్ప గుణం ఏంటంటే, ఒక్కసారి రైలు పట్టాల మీద పడింది అంటే దాని పరుగున కూడా ఆపలేడు. అసలు సాధారణంగా కొన్ని elections it really leads to something అంటారు. అది ఉదాహరణకి మనకి ఇక్కడ రేవంత్ రెడ్డి గారి గెలుపుతో జాతీయ రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీకి, ముఖ్యంగా రేవంత్ రెడ్డి గారి లాంటి వారి ధైర్య సాహసాలు చూసిన తర్వాత ఈవెన్ రాహుల్ గాంధీ గారు, సోనియా గాంధీ గారిలో కూడా వచ్చిన డిఫరెంట్ వైబ్రేషన్స్. దానికి రేవంత్ రెడ్డి గారు సబ్మిసివ్నెస్. ఆయన ఒక నిజంగా చెప్పాలంటే సోనియా గాంధీ గారిని, రాహుల్ గాంధీ గారిని the way he received for his ప్రమాణ స్వీకారం, ఇవన్నీ మీరు చూసుకోగలిగితే ఒక్కసారి మనకి ఎస్ మనం బేస్ క్యాంప్ గట్టిగా ఉంది. ఎప్పుడైనా ఆంధ్రప్రదేశ్ సమైక్య రాష్ట్రంలో కూడా కాంగ్రెస్కి ఒక వెన్నుపూస లేదు, అది ఖచ్చితంగా రీకూప్ అయింది. Once they get into the shoes of power, ఆ రేస్ చాలా డిఫరెంట్గా ఉంటుంది. దానికి రేవంత్ రెడ్డి గారు is the best instrument for Telangana.